బాగా పలుచుకున్న క్లాత్తో పైపింగ్ వేస్తే లోపల ఉన్న థ్రెడ్ అనేది బయటకు కనిపిస్తుంది అంటున్నారు కదా, నాకు చూడండి అసలు కనిపించలేదు. టిప్ చెప్తాను రండి. ఇప్పుడైతే రెండించులు వెడల్పుతోటి నేను శారీలో వచ్చిన క్లాత్ అంటే బ్లౌజ్లో వచ్చిన క్లాతే తీసుకున్నాను. బాగా పలుచగా ఉంది కదా, ఫోల్డింగ్ అనేది ఎక్కువ పెట్టుకోవాలి. ఇలా ఎక్కువ పెట్టుకుంటాం వల్ల మనకు ఒక లైనింగ్ లాగా లేయర్ అనేది ఫామ్ అవుతుంది అనమాట. దీని మధ్యలో మనం థ్రెడ్ పెట్టి కుడతాం కాబట్టి మనకి లోపల ఉన్న థ్రెడ్ బయట కనిపించదు. ఇప్పుడు చూడండి, నాకు ఆ ఫోల్డింగ్ అనేది ఎక్కువ వచ్చింది. ఆ ఎక్కువ ఉన్న ఫోల్డింగ్ అంతా కూడా డబల్ లేయర్ కింద ఫామ్ అయిందనమాట. ఇప్పుడు థ్రెడ్ పెట్టి కుట్టినా కూడా నాకు లోపల ఉన్న థ్రెడ్ అనేది వైట్ కలర్ కనిపించదు. ఈ టిప్ ఫాలో అవ్వండి. ఇప్పుడు వచ్చేసి రెడీ చేసుకున్న క్లాత్ ఉంది కదా, దీన్ని మీ చేతి వాళ్ళని బట్టి మీ చేతి వాళ్ళని బట్టి ఇలాగా స్టిచ్ చేసేసుకుని ఒక కుట్టు వేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. ఇలా స్టార్టింగ్ ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసేసుకుని లోపలికి ఇలా నీట్గా థ్రెడ్ ఎంతలా ఉందో అంత ఫోల్డింగ్లో అయితే ఉండాలి. లేదంటే మీకు అసలు ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు, మీరు ఎంత బాగా తీసుకున్నా కూడా. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. అంతేనండి. రెండో వైపు హెమ్మింగ్ కావాలంటే హెమ్మింగ్, కుట్టు అయితే కుట్టు వేయించుకోండి.